ప్లీజ్. ఒక్క నిమిషం అండి. GV సతీష్ గారు will unveil that. వారి చేతుల మీదుగా దాన్ని అన్వీల్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఇది కన్నడ పోస్టర్ అండి. సో పోలీస్ కంప్లైంట్ అతి తొందరలో మనందరినీ పలకరించడానికి థియేటర్లో మన ముందుకు వస్తుంది. సో MSK Pramila Sri
sir, middle రా సార్. సార్, కొంచెం ముందుకు రండి సార్. సార్, మధ్యలో కండి.
Good evening to all of you. Good evening to all of you. MSK Pramilashri banners పై సంజీవ్ మేగటి గారి దర్శకత్వంలో రూపొందించిన పోలీస్ కంప్లైంట్ మూవీ యూనిట్ సభ్యులందరికీ నా అభినందనలు. ఈ టీజర్ చూసినాక వరలక్ష్మి గారు ఎనర్జీ చూసి నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. వారు వరలక్ష్మి గారు అంటే versatile actress, radiant always, ensuring Lakshmi to film units అని అనిపించింది నాకు. So wish you all the best to all the film unit people. Thank you.
లేదు సార్, నేను ట్రైనింగ్కి వస్తాను sir. Thank you so much. And now I request director Adavi Sai Kiran గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము.